తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్డ్ కులాల విచారణ కమిషనర్ ఆధ్వర్యంలో షెడ్యూల్డ్ కులాల్లో ఉపవర్గీకరణపై వివరణాత్మక అధ్యయనం కోసం బుధవారం ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో బహిరంగ విచారణ నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో డాక్టర్ జస్టిస్ షబీం అక్తర్ పాల్గొని షెడ్యూల్డ్ కులాల వారి నుండి వివిధ సంఘాల నాయకుల నుండి ప్రజాప్రతినిధుల నుండి వినదలు స్వీకరించారు ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా అదనపు కలెక్టర్ జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు కమిషన్ యొక్క ఉద్దేశం దగ్గర తెలుసి తీయండి ఈ విషయాలు అయినా మీరు కమిషన్ చేపెడవచ్చుంటే నిర్భయంగా కమిషన్ కు దిస్ సర్వసభ్యులందరి ఒక గ్రూప్ ఒకటి గ్రూపుని నిర్మిస్తారు స్తుచి తర్వాత మనకుద సబ్జెక్ట్ ఏదో వీ ఏం చెప్పదలుచుకున్నారో చెప్పండి కమిషన్ కోటి ఫ్రీగా ఇలాంటి ఒత్తిడి లేకుండా ఫ్రీగా కండి మాట్లాడండి మీ యొక్క ఒపీనియన్ చెప్పండి మీరు తెచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ ఏమైనా రాకప్పుడు ఒకప్పుడు మీరు ఇచ్చిన విషయాలు మీరు చెప్పిన విషయాలు మీరు అన్ని కూడా క్షుణ్ణంగా కమిషన్ పరిశీలిస్తుంది ఆ తర్వాత కమిషన్ కమిషన్ ఏర్పాటు చేసిన ఉద్దేశం కూడా మీకు తెలుసు అంతా రిపోర్ట్స్ విచారణ అంతా జరిగిన తర్వాత కమిషన్ గవర్నమెంట్ వారికి మీరు ఏ ఏ ఒత్తిడి లేకుండా ఏ భయం లేకుండా మీరు ఫ్రీగా ఎలాంటి ఆటలు లేకుండా ఫ్రీగా ఇంటరాక్ట్ అండి మాట్లాడండి చెప్పండి పెట్టాము అందరినీ కూడా అందరినీ పెట్టాము అందరి దగ్గర నుంచి కూడా రిప్రజెంటేషన్ తీసుకుంటాము మీ చిన్న ప్రొఫాల్ ఇక్కడ ఒకటి ఇవ్వటం జరిగింది అది మ్యాండేటరీ కాదు దాంట్లో మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తేనేమో ఇవ్వండి లేకపోతే అవసరం లేదు కంపల్సరీగా దాంట్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని లేదు మీరు రాసుకొచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా మాకు చాలు చెప్పిన ఇన్ఫర్మేషన్ కూడా మాకు చాలు మనం చాలా ప్లేసెస్ జరుగుతుంది ఉన్నటువంటి హైదరాబాద్ రంగారెడ్డి ఇవన్నీ కూడా ప్రతి జిల్లాలకు తిరగడం జరుగుతుంది అక్కడ ఇంటరాక్ట్ అవడం జరుగుతుంది అన్ని విషయాలు చెప్పిన కూడా వాళ్ళ ద్వారా సంపూర్ణంగా అర్థం చేసుకోవడం జరుగుతుంది యాభై తొమ్మిది మన చంద్ర గ్యాస్ కి సంబంధించినటువంటి

ఇంకా కూడా మీకు గడువు కూడా ఉంది ఇంకా ఇక్కడ ఇవ్వలేకపోతే అక్కడ కూడా తీసుకొచ్చి ఇవ్వచ్చు ఇంకా మీకు దాదాపు ఒక నెల రోజుల అవకాశం ఉండేది ఆ నెల రోజులలో కూడా మీరు తీసుకొచ్చి అప్లికేషన్స్ రిజర్వేషన్స్ ఇవ్వచ్చు ఏదైనా చెప్పదలుచుకున్నా కూడా మీరు కమిషనర్ రేట్ కూడా చెప్పవచ్చు నాకు అవకాశం ఇచ్చిన అందరికీ మీరు ధన్యవాదాలు నమస్కారం అందరు కోఆపరేట్ చేయండి